ఎవరైనా చెప్తే మాకు
వైద్యులపై లైంగిక వేధింపులు. We want justice. We want justice. We want justice. We want justice. వేధింపులు. స్త్రీలపై లైంగిక వేధింపులు. స్త్రీలపై లైంగిక We want
వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయికి, బాధిత అమ్మాయికి, బాధ్యులైన మృగాలను వెంటనే శిక్షించాలి. వారి ప్రాణం. We want వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వారి ప్రాణం. Stop violence, stop violence against. We want justice. We want వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, బాధ్యులైన మృగాలను, బాధ్యులైన మృగాలను, బాధ్యులైన మృగాలను. We want justice. We want justice. ప్రాణం పోసే వారి ప్రాణం, ప్రాణం పోసే వారి ప్రాణం.
స్త్రీలపై లైంగిక అత్యాచారం, వైద్యుల రక్షణ, We want వైద్యుల రక్షణ, బాధిత కుటుంబానికి బాధిత
ఏం అవసరమా? అసోసియేషన్ వాళ్ళ డైరెక్షన్ పైన ఇక్కడ మనమందరం సమావేశం అయినాము. మన ప్రొటెస్ట్ జనాలకు, అంటే పబ్లిక్ అవేర్నెస్ కొరకు, దాని కొరకు మేమంతా ర్యాలీ చేసి అక్కడ హాస్పిటల్ దగ్గర కూడా మా అభిప్రాయాలను వ్యక్తం చేసినాము. తర్వాత ఈ incident ఎందుకనేది ఇంకా చాలా మంది తెలియదు, ఏమి ఇబ్బంది అయింది ఏమనేది. ఇదేదో డాక్టర్లకు సంబంధించింది అనుకుంటున్నారు, అది డాక్టర్లకు సంబంధించింది ఒకటే కాదు. డాక్టర్లు ఎంత ఉన్నారు, ఎంత పర్సంటేజ్ ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు. దా- కానీ ఇప్పుడు ఈ పెద్ద విషయం ఏమంటే అమ్మాయిలకు రక్షణ ఉండాల ఒకటి. ఇప్పుడు అందరూ చెప్తారు అమ్మాయిలకు రక్షణ ఉండాలంటే ఇంట్లో ఉండండి, సరే వాళ్ళు ఇంట్లో ఉంటారు. రెండోది పని చేసేదానికి వర్కింగ్ ప్లేస్ పోతారు. వర్కింగ్ ప్లేస్లో కూడా పోయి అక్కడ హత్య చేయబడ్డం, అందులో అమ్మాయి అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాలేజీలో జరిగిందంటే ఇది చాలా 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 అవమానం. లేనగా మన దేశానికి స్వాతంత్రం వచ్చి మనం సెలబ్రేట్ చేయడం కూడా చాలా చాలా.
ఈరోజు ఐఎంఏ డాక్టర్స్ అసోసియేషన్ ఎమ్మిగనూరు తరపున ఇక్కడ డాక్టర్స్ అందరూ అసెంబ్లీ అయ్యి ర్యాలీ చేస్తాము.
ఒక బాధాకరమైన ఒక స్త్రీని హాస్పిటల్లో వర్కింగ్ కండిషన్లో ఒక లేడీ డాక్టర్ని చాలా ఘోరంగా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ సంఘటన విన్న వారం రోజుల నుంచి ఏ డాక్టరు కూడా నిద్రపోవడం లేదు. ఏ డాక్టర్కి కూడా ఒక ధైర్యం చాలడం లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఈ డాక్టర్ల మీద, లేడీ డాక్టర్స్ మీద వైలెన్స్ చేస్తారు? మేము ఈ గవర్నమెంట్కి ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నాం, మా వాయిస్ని వినిపిస్తున్నాము. ప్రతి ఒక్క డాక్టర్కి తన వర్కింగ్ కండిషన్ సేఫ్గా ఉండేలాగా చూడండి. ప్రతి ఒక్క జూనియర్ డాక్టర్స్ కానీ, ఎవరైనా లేడీ డాక్టర్స్కి కానీ వాళ్ళకు ఒక పని చేసే చోట ఒక భద్రతా భావాన్ని కల్పించండి. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా పోలీస్ ప్రొటెక్షన్ని తీసుకోండి, సహాయం తీసుకోండి, వాళ్ళని అడిగి డ్యూటీలు వేయండి. నిరంతరం డాక్టర్ మహిళల్ని ప్రొటెక్షన్ చేస్తే మన సమాజానికి చాలా మంచిది. ఈ విధంగా అందరికీ నేను తెలియజేస్తుంటాను, స్త్రీలను ఎక్కడైతే గౌరవిస్తారో ఆ దేశం ముందుకెళ్తుంది. Thank you one and all.
ఒక డాక్టర్ని హాస్పిటల్లో రేప్ చేసి మర్డర్ చేశారు. రేప్ చేశారు అంటే ఆ నెక్స్ట్ లెవెల్ దాకా వెళ్ళిపోయిందండి. అది మన ప్రజెంట్ సొసైటీలో ఉన్న భయం అది. ఇప్పుడు నేను ఒకటి స్టాటిస్టిక్స్ చెప్తాను, అంటే రోజు రోజు మనకి ఎట్లా జరుగుతున్నాయి రియల్ స్టాటిస్టిక్స్ చెప్తాను. న్యూస్లో కూడా మాట్లాడుతున్నారు. ప్రతి ఐదు నిమిషాలకి ఒక రిజిస్టర్డ్ రేప్ కేసు అవుతుంది ఇండియాలో. నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా, ప్రతి ఐదు నిమిషాలకి. సో ఇప్పుడు మనం ర్యాలీ స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి వచ్చేదాకా మినిమం నేను అనుకున్నది నాలుగైనా రిజిస్టర్డ్ కేసెస్ అయి ఉంటాయి. ఎన్ని అన్రిజిస్టర్డ్ కేసెస్ అయి ఉంటాయి. సో మనకి జనాలకి ఇప్పుడు చెప్పారు ప్రభుత్వం బాధ్యత ఖచ్చితంగా, కానీ జనాల్లో మార్పు రావాలంటే, మన జనాలు ఇప్పుడున్న ప్రజెంట్ సొసైటీలో మార్పు రావాలంటే ఒకటే ఒకటి భయం కలిగించాలి. నేను ఉన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి, మన జ్యుడిషియరీ సిస్టమ్కి ఎవరు భయపడట్లేదు. మన మన జ్యుడిషియరీ సిస్టమ్కి అందరికీ తెలుసు ఏదో ఒక లూప్ హోల్స్ దొరుకుతాయి, అది ఇది అని మాట్లాడు. మనం రోజు వాడే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్కి ప్రతి ఐదు రోజులకు ఒక అప్డేట్ అవుతుంది. మన జ్యుడిషియరీ సిస్టమ్ ఎప్పుడు మార్పులు వస్తాయి, ఎప్పుడు అప్డేట్ అవుతుంది, అందరికీ ఎప్పుడు జ్యుడిషియరీ సిస్టమ్ మార్పు వచ్చి ఒక కఠిన ఇమీడియట్గా ఏదో పనిష్మెంట్ ఇస్తారని వచ్చినప్పుడే భయం కలుగుతుంది. నేను కోరుకునేది అదే ఒకటి. ఈరోజు దీని నుంచి ఏమంటే గవర్నమెంట్ ఎప్పుడైనా కొద్దిగా మార్చి జ్యుడిషియరీ సిస్టమ్ను మార్చాలా ఖచ్చితంగా. పనిష్మెంట్ అది ఇమీడియట్గా ఎప్పుడు ఒక పది సంవత్సరాలు అయిన తర్వాత మన నిర్భయ యాక్ట్ ఉందండి, రేప్ అయిన తర్వాత ఒక ఎన్ని ఏడు సంవత్సరాలకి రిజల్ట్ వచ్చింది. అప్పుడు దాకా అలాంటిది భయం ఉండదు జనాలకి. జనాల్లో భయం రావాలంటే అప్పుడే పనిష్మెంట్ ఇమీడియట్గా ఇవ్వాలి. అది ఒకటే నేను కోరుకుంటున్నాను. రెండు.